అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా విభిన్న ప్రతిభావంతుల శాఖ గుంటూరు ఎన్టీఆర్ స్టేడియంలో దివ్యాంగులకు శనివారం క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను జిల్లా రెవెన్యూ అధికారి ఎన్ఎస్కే కాజావలి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. దివ్యాంగులు విభిన్న అంశాల్లో ప్రతిభ కలిగి ఉంటారని, ఎందరో దివ్యాంగులు ప్రపంచంలోనే అత్యంత ప్రతిభావంతులుగా, మోటివేటర్లుగా ఉన్నారని తెలిపారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా బ్రహ్మాండంగా రాణిస్తున్నారని తెలియజేశారు. దివ్యాంగుల్లో మంచి సృజనాత్మకతతో పాటు ఒక అంశం పట్ల స్పష్టమైన శ్రద్ధ ఉంటుందని తెలిపారు. ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలని దివ్యాంగులకి అమలు చేస్తుందని, వాటిని సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్య, ఉపాధి అవకాశాల్లో, క్రీడా రంగాలలోనూ రాణించాలని పిలుపునిచ్చారు. జిల్లా ఉపాధి కల్పనాధికారి ఇన్ఛార్జ్ దివ్యాంగుల శాఖ సహాయ సంచాలకులు డి దుర్గాబాయి డిసెంబర్ 3వ తేదీన దివ్యాంగుల దినోత్సవం నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఈరోజు మన గుంటూరు జిల్లా తరపున ఎన్టీఆర్ స్టేడియంలో మనము ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలో భాగంగా 3వ తారీఖు ఈ వేడుకలు జరుగుతున్నాయి. ముందుగా మేము ఆటల పోటీలను ప్రపంచ విభిన్న దినోత్సవ సందర్భంగా ఈరోజు ఆల్ విహెచ్ కానీ, పిహెచ్ కానీ, ఓహెచ్ కానీ అందరికీ ఇక్కడ మేము కండక్ట్ చేస్తున్నామండి. ముఖ్యంగా అథ్లెటిక్స్ సంబంధించిన all games, cricket, ball badminton, volleyball and మరియు చెస్, క్యారమ్స్, పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి రన్స్ అన్నీ మేము అరేంజ్ చేస్తున్నాము. ఈరోజు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఈ ఆటల పోటీలు మేము ఇక్కడ నిర్వహించబోతున్నాము. అలాగే 3వ తారీఖున దీనికి సంబంధించిన ఎవరైతే first place, second place and third place కూడా పెట్టాము. అలాగే మేము పార్టిసిపేషన్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నాము. అది 3వ తారీఖు ఈవెంట్స్లో ఆ రోజు మనకి జిల్లా కలెక్టర్ వారు ఆ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. అలాగే లోకల్ ఎమ్మెల్యేస్ కూడా వస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఎవరైతే గేమ్స్లో పార్టిసిపేట్ చేసి గిఫ్ట్ గెలుపొందారో వాళ్ళకి ఆ రోజు మేము వేడుక సందర్భంగా మేము ఆ రోజు గిఫ్ట్ అందజేస్తామండి.
సుప్రసాద్, విభిన్న ప్రతిభావంతుల గుంటూరు జిల్లా అధ్యక్షుడిని. అయితే గత ప్రభుత్వ అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు 29వ తారీఖు గుంటూరులో గౌరవనీయులైన ఏడీ గారు విభిన్న ప్రతిభావంతులకు ఆటల పోటీలు జరుపుతున్నారు. దీనికి కారణం ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరిపిన దాఖలాలు లేవు. దాని గురించి ఎన్నోసార్లు కూడా మేము ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది, ఎన్నోసార్లు అడగటం కూడా జరిగింది. అయితే 1 లక్ష, 1.5 లక్ష బడ్జెట్ మాత్రం కేటాయించి ఏదో నామకే వాస్తుగా నలుగురు పిల్లల్ని పిలిపించి చేశారు. కానీ ఈ ప్రభుత్వం చేసినట్టు, కూటమి ప్రభుత్వం చేసినట్టు ఎప్పుడూ చేయలేదు. 26 జిల్లాలకు గాను ఒక్కో జిల్లాకి 4 లక్షల రూపాయలు బడ్జెట్ రిలీజ్ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కిద్ది. విభిన్న ప్రతిభావంతులు అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంత ప్రేమో, మళ్ళీ అదే విధంగా ఈ డిసెంబర్ 3వ తారీఖే వికలాంగుల దినోత్సవానికి బడ్జెట్ బండ్లకు కూడా, మోటార్ వాహనాలకు కూడా బడ్జెట్ వదిలి మోటార్ వాహనాలు కూడా తయారు చేపిస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ బండ్లు కూడా అది స్కూటీ పెప్పులు కాకుండా స్కూటీ పెప్పులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎలాగైతే 11కు దిగజారిందో ఆయన ఇచ్చిన స్కూటీ పెప్పులు కూడా అలాగే పటాపంచలైపోయి వికలాంగులకి ఇబ్బంది, అది వికలాంగులకి ఎటువంటి ఉపయోగం లేకుండా పడిపోయినాయి. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి రాగానే వికలాంగులకు సంబంధించి హోండా యాక్టివాలు మళ్ళీ ఆయన ఇచ్చిన బండి 10 సంవత్సరాలు, ఆయన విజను 72 సంవత్సరాలైనా సరే మేము ఆయన ఇచ్చిన బండితో ఇప్పుడు 10 సంవత్సరాలైనా సరే మేము ఇది వాడుతున్నాము. ఆయన ఏది చేసినా విజనరీగా ఉంటుంది నారా చంద్రబాబు నాయుడు గారు.